పెళ్లిలో అల్లుడి కాళ్ళను ఎందుకు కడుగుతారో తెలుసా? భారతీయ సంప్రదాయంలో తన కుమార్తెకి వివాహం చేసే సమయంలో వధువు తండ్రి తనకంటే ఎంతో చిన్నవాడైన అల్లుడి పాదాలను కడిగి ఆ నీటిని తన తల మీద, భార్య తల మీద చల్లుతాడు. సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపి శ్రీం కన్యాం అనేది వివాహ మంత్రం. అంటే వివాహం జరిగే రోజున ఆ వరుడు ఎవరైనా, వయసు ఎంతైనా అతడు లక్ష్మీనారాయణ స్వరూపుడే. శ్రీహరి పాదాల నుంచి గంగ పుట్టింది కనుక వరుడి పాదాల నుంచి వచ్చే నీరు గంగతో సమానమని భావిస్తారు. వరుడి పాదాల నుంచి గంగ రాదు కనుక వరుడి పాదాలను కడిగి ఆ నీటిని తల మీద చల్లుకోవడం ఆనవాయితీగా మారింది. అలాగే వివాహం జరిగే రోజున పెళ్లి కూతురిని మహాలక్ష్మి స్వరూపమని అంటారు. అందుకే పెళ్లి రోజు వధువుని చక్కగా అలంకరిస్తారు. ఎందుకంటే వధువు ఎందరి మధ్యలో ఉన్నా పెళ్లి కూతురు ఎవరని అడిగే అవసరం రాకూడదని అలా ముస్తాబు చేస్తారు.